ఈ రోజు ఓటీటీలో 5 తెలుగు సినిమాలు విడుదలయ్యాయి. సైబర్ క్రైమ్, సైకలాజికల్ థ్రిల్లర్లు, రొమాంటిక్ డ్రామాలు వంటి విభిన్న జోనర్లలో ఈ సినిమాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని ఎక్కడ చూడాలి అనేది ఇక్కడ తెలుసుకుందాం. ఓటీటీలోకి ప్రతివారం అన్ని భాషల్లో సినిమాలు డిజిటల్ ప్రీమియర్ అవుతుంటాయి. అలా ఈ వారం ఎన్నో సినిమాలు ఓటీటీ రిలీజ్ కాగా వాటిలో ఇవాళ 15 వరకు సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చాయి. అయితే, ఇవాళ ఒక్కరోజే ఏకంగా 5 సినిమాలు తెలుగు భాషలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. మరి ఆ సినిమాలు, వాటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏంటో లుక్కేద్దాం. హోంబళే ఫిల్మ్స్ బ్యానర్ నుంచి రూపొందిన డివోషనల్ యాక్షన్ థ్రిల్లర్ డ్రామా చిత్రం మహావతార్ నరసింహ. ప్రహ్లాద, హిరణ్యకశిపుడు, నరసింహా స్వామి వంటి మైథలాజికల్ కాన్సెప్ట్పై తెరకెక్కిన మహావతార్ నరసింహ ఇండియా వైడ్గా బీభత్సమైన క్రేజ్ సంపాదించుకుంది. అంతేకాకుండా బాక్సాఫీస్ వద్ద రూ. 340 కోట్లకుపైగా కలెక్షన్స్ రాబట్టింది సత్తా చాటింది మహావతార్ నరసింహ. అలాంటి మహావతార్ నరసింహ ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఇవాళ నెట్ఫ్లిక్స్లో మహావతార్ నరసింహ ఓటీటీ రిలీజ్ అయింది. కన్నడతోపాటు తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ వంటి 5 భాషల్లో అందుబాటులో ఉంది ఈ super hit cinema. Bollywood star heroine Kajol ప్రధాన పాత్రలో నటించిన mystery thriller court room drama web series The Trial. 2023లో వచ్చిన ఈ సిరీస్ హిట్ కావడంతో సీక్వెల్గా సీజన్ 2ను తెరకెక్కించారు. జియో హాట్స్టార్లో ఇవాల్టీ నుంచి the trial season 2 OTT streaming అవుతోంది. హిందీ, తెలుగు, తమిళం, మలయాళం, బెంగాలీ, మరాఠీ, కన్నడ వంటి 7 భాషల్లో the trial 2 OTT release అయింది. Hollywood star hero Nicolas Cage నటించిన Australian psychological suspense thriller movie The Surfer. 2024లో తెరకెక్కిన ఈ సినిమాకు 85% ఫ్రెష్ కంటెంట్గా సర్టిఫికేట్ అందింది. సెప్టెంబర్ 19న ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళ భాషల్లో the surfer OTT release అయింది. లయన్స్ గేట్ ప్లే ఓటీటీలో the surfer మూవీని వీక్షించవచ్చు. తమిళంలో సూపర్ హిట్ అయిన బోల్డ్ రొమాంటిక్ డ్రామా సిరీస్ అష్. తాజాగా ఈ సిరీస్ సీక్వెల్ అష్ సీజన్ 2 ఓటీటీలోకి వచ్చేసింది. నేటి నుంచి తెలుగు భాషలో ఆహాలో అష్ సీజన్ 2 ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఎఫైర్స్, శృంగారం వంటి అడల్ట్ కంటెంట్తో ఈ సిరీస్ సాగుతుంది. మలయాళంలో తెరకెక్కిన cyber crime thriller movie ID, the fake. Mollywood popular actors Dhyan Sreenivasan, Divya Pillai, Indrans నటించిన ID the fake movie Saina Play ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇవాళ ఓటీటీ రిలీజ్ అయిన ఐడి the fake చిత్రం మలయాళం, తమిళం, తెలుగు భాషల్లో నేటి నుంచి డిజిటల్ ప్రీమియర్ అవుతోంది.
చివరగా, విభిన్న జోనర్లలో అనేక ఆసక్తికరమైన చిత్రాలు ఓటీటీలో అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకుని ఆనందించండి.